ఏదైతే 16వ తారీఖున మాదిగల కృతజ్ఞత యాత్ర మా రాష్ట్ర అధ్యక్షులు, ఇరు రాష్ట్రాల చైర్మన్ పేరుపోగు వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హిందూపూర్ నుంచి ఇచ్చాపూర్ వరకు రథయాత్ర ప్రారంభిస్తున్నాం. ఈ రథయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే కూటమి ప్రభుత్వము ఇప్పుడు ప్రస్తుతము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాదిగ మాలలకు సముచిత స్థానం కల్పించినటువంటి ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు. ఏదైతే శృతివనము, విజయవాడ శృతివనమునందు అంబేద్కర్ విగ్రహం ముందు ధ్వంసం చేసినటువంటి దుండగులు, కానీ అంబేద్కర్ అంటే ఈ దేశానికి దిశ నిర్దేశించినటువంటి, రాజ్యాంగం ఇచ్చినటువంటి మహానుభావుడు. అంబేద్కర్ అంటేనే ప్రపంచ దేశాలే మన దేశం వైపు చూసే విధంగా ఉండబడినటువంటి అంబేద్కర్ గారి దగ్గర, కానీ వాళ్ళ వ్యక్తిగతంగా ఏదన్నా ఉంటే అది వేరే, కానీ అంబేద్కర్ జోలికి మాత్రం పోరాదు. మేము ఒకటేనేమో కూటమి ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, అట్లాంటి దుండగులను కానీ వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని జైలుకు పంపించాలని చెప్పనని వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు 7 మంది ధర్మ జడ్జీలు తీర్పిచ్చారు. ఏ ప్రభుత్వం అయితే 7 మందిలో 6 మంది కంప్లీట్ ఖచ్చితంగా తీర్పిచ్చారు. ఆ ప్రభుత్వం అయితే అక్కడ ముఖ్యమంత్రులు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేయొచ్చు అని చెప్పనని గైడ్లైన్స్ ఇచ్చినారు. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారు ఎన్నికల్లో ఆయనకు మద్దతు ఇచ్చి అన్ని జిల్లాలు తిరిగి మాదిగలు ఓట్లేసి ముఖ్యమంత్రికి సపోర్టుగా నిలబడినందుకు ముఖ్యమంత్రి వర్గీకరణ చేస్తానని చెప్పి నేను మాటిచ్చాడు. ఆ మాట ఖచ్చితంగా నిలబెట్టుకుంటాడని చెప్పని మాదిగలందరూ కూడా ఆయన వైపే చూస్తున్నారు.